ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం చాకరాజువేముల గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికలలో ఇచ్చిన హామీలు అమలుపరచడంలో ప్రజలను మోసం చేశారని అన్నారు. యువతకు నిరుద్యోగ భృతి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు ఏమైందని మాజీ ఎమ్మెల్యే ప్రశ్నించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డి మాట్లాడుతూ బీసీలకు యాభై సంవత్సరాల పెన్షన్ ఏమైందని ప్రశ్నిస్తూ ఇన్ని రకాలుగా మోసం చేసి ఓట్లు వేయించుకున్న చంద్రబాబుకు రాబోయే స్థానిక ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ అధ్యక్షుడు బత్తుల నాగేశ్వర యాదవ్, భూమా వీరభద్రారెడ్డి, భూమా చెంచిరెడ్డి, మోహన్ నాయుడు, వెంకట సుబ్బయ్య నాయుడు, మైనార్టీ నాయకుడు నాసిరుద్దీన్ బాషా, గోవిందపల్లి బాషా, మైనద్దీన్ మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కటి ఎంత వచ్చిందని ఈరోజు ఎవరికి ఏం చేయకుండా ఈరోజు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తారు. ఈరోజు వాళ్ళ ముఖ్యమంత్రి ఏమని మాట్లాడతాడు? అన్ని పథకాలు నేను చేసేసాను, నన్ను ఎవరు అడగనీకి లేదన్నట్టు ఆయన మాట్లాడితే చంద్రబాబు నాయుడు సాక్షాత్ ఆయన మంత్రి ఉన్నాడు ఒక ఆయన, ఆయన ఏం మాట్లాడతాడు? మహిళలకి పదిహేను వందలు ఇవ్వాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలని చెప్తాడు. మరి నువ్వు అన్ని చేసింటే మరి నీ మంత్రి ఎందుకు రాష్ట్రాన్ని అమ్మాలంటున్నాడు ఆ డబ్బులు ఇవ్వాలంటే? ఇంకొక మంత్రి అంటాడు ఐదు పోలవరం ప్రాజెక్టులు కట్టచ్చు ఈ సంక్షేమ పథకాలు అన్ని చేసే బదులు అంటాడు. అంటే ఒకసారి ఆలోచన చేయండి, ఎంత మోసం చేశాడు. అరే చంద్రబాబు నాయుడు ఏం చెప్పినాడు? జగన్ చేసే పథకాలు ఏవి నేను ఆపను, ఆపకుండా నేను చే చెప్పినవన్నీ కూడా చేస్తాను, వీటితో పాటు అమలు చేస్తా అని చెప్పినాడు. ఈరోజు మనం నాలుగే నాలుగు విషయాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు నలుగురికి సంబంధించింది. ముందు మహిళల్ని ఒకసారి ఆలోచన చేయి. ఇప్పుడు మహిళలకి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నలభై ఐదేళ్ళు దాటిన మహిళలకు అందరికి కూడా చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇస్తుండే. ఇంకా అదేవిధంగా బీసీ ఈడబ్ల్యూసి కింద మహిళలకు కూడా పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లలో వేస్తుండే. చంద్రబాబు ఏం చెప్పినాడు? ప్రతి పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు కూడా నేను పదహైదు వందలు ఇస్తాను నెలకని చెప్పినాడు. ఈ రోజు అధికారంలోకి వచ్చి పదహైదు నెలలు అవుతుంది. మరి ఆ పద్దెనిమిది వేల రూపాయలు గోవిందా, ఈడ పదహైదు వందలు ఎవరికన్నా వస్తున్నాయా? ఎవరికి రాలే. ఈరోజు మళ్ళీ రైతు భరోసా, మనం అధికారంలో ఉన్నప్పుడు ఎక్కువ శాతం మనం రైతు పాయ కాబట్టి మనంతా కూడా మనందరూ కూడా ఎక్కువ రైతులం కాబట్టి రైతు గురించి ఆలోచన చేస్తే రైతు భరోసా ఆ రోజు మనమే చెల్లించేవాళ్ళం. మనమే రైతు భరోసా చెల్లి మనకి ప్రభుత్వం ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందలు జగన్మోహన్ రెడ్డి మన అకౌంట్లో వేసేవాడు రైతు భరోసాని. ఇప్పటికి సంవత్సరంన్నర దాటిపోయింది. ఆ రోజేమో ఎలక్షన్లలో ఏం చెప్పినాడు? ఇరవై వేలు ఇస్తా కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా అన్నాడు. ఇప్పటి వరకు రైతు భరోసాకి దిక్కు లేదు. ఏమనంటే కేంద్రం తన వాటా ఇవ్వలేదు, తన వాటా ఇస్తే నేను నాది ఇస్తా అని చెప్పి చెప్తున్నాడు. అప్పుడు మనకి రైతు భరోసా కట్టడమే కాకుండా క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే చెల్లించి ఏదైనా పంట నష్టం జరిగితే ఖచ్చితంగా ఆ పంట నష్టము డైరెక్ట్ అకౌంట్లలో ఏ రైతు అకౌంట్లో రైతు అకౌంట్లో పడేది.
చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కూటమి కానీ ప్రజల్ని మోసం చేసిందో ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకెళ్ళాలి. వాళ్ళకి తెలుసు, కానీ మనం కూడా ప్రతి ఒక్కరం కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలనే విధంగా ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టుకొని ప్రతి గ్రామంలో కూడా తిరగడం జరుగుతుంది.
దాదాపు ప్రజలు కూడా అన్నీ తెలుసుకున్నారు. మళ్ళీ అవకాశం వస్తే ప్రజలు కూడా వాళ్ళ నెత్తి మీద కొట్టడానికి రెడీగా ఉన్నారు. బటన్ నొక్కినట్టు మళ్ళీ నొక్కుతారు ఈసారి. రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లో కానీ, రేపు ఎంపీటీసీలు, జెడ్పీటీసీ ఎలక్షన్లు కూడా త్వరలో జరగబోతున్నాయి. ఈసారి మళ్ళీ మన వైఎస్ఆర్సీపీ సత్తా ఏందో రాబోయే ఎలక్షన్లో చూపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ముఖ్యంగా అక్రమ కేసులు పెట్టి మనల్ని భయపెట్టాలి, బెదిరించాలి, ఎవరిని బయటికి రాకుండా చేయాలనేది ఈరోజు కూటమి నాయకులు చేస్తున్న పనులు. ఈరోజు మిథున్ రెడ్డి అయితేనే మిథున్ రెడ్డి గారిని అయితేనేమి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అయితేనేమి, ప్రతి ఒక్క నాయకుల్ని కూడా అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకి గురి చేయాలని చెప్పేసి చాలా విధాలుగా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ట్రై చేస్తున్నారు. మన వాళ్ళు భయపడతారా ఎవరైనా? ఈ రోజు భయపడే పరిస్థితే ఉంటే చాకర్జాముల విలేజ్ లో ఎంతమంది ఉన్నారు ఈడ? ప్రతి ఒక్కరూ ఈ రోజు ఈడ కూర్చొని మనం ఉన్నాం ధైర్యంగా. ఈ రోజు భయపడుతూ తిరిగే పరిస్థితి వాళ్ళకే వస్తుంది, తెలుగుదేశం నాయకులకే. రేపు ఎవరైనా ఊర్లో తిరగలుగుతారా ఇలాంటి అక్రమ రాజకీయాలు చేస్తూ ఉంటే? ఖచ్చితంగా ఎవరే కానీ మన మీద ఒక్కొక్కరు ఈరోజు దొంగ కేసులు వేసిన వాళ్ళు రేపు కనీసం ఊర్లలో కూడా ఉండలేని పరిస్థితి వాళ్ళకు వస్తుంది. ఇప్పటికైనా తెలుగుదేశం నాయకులు పరిపాలన సాగించాలంటే పద్ధతిగా సాగించండి. అక్రమంగా సాగిస్తే మాత్రం రేపు మీరు గ్రామాల్లో తిరగలేని పరిస్థితి ఉంటుంది.